హాయ్ హలో గైస్, లాస్ట్ రోజు పూజ. అక్క నేను, చెల్లె నేను, అత్తమ్మ మామయ్య, అక్క చెల్లె మేము అందరం కలిసి పూజ చేసి వినాయకునికి అన్న సంతర్పణ ప్రోగ్రాం స్టార్ట్ చేసినాక అందరూ కలిసి గొగ్గుర దింపారు. వంటలు స్టార్ట్ అయ్యాయి. వైట్ రైస్, బగారా రైస్, పప్పు, వంకాయ, ఆలుగడ్డ కర్రీస్ అయితే వండాము. లాస్ట్కి గొగ్గుర దింపుతున్నాము. మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే లైక్ షేర్ చేయండి. కొత్త కమిటీకి ప్రతి ఒక్కరు సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు. ఇంత విజయవంతంగా అవుతున్నందుకు చాలా చాలా thanks అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అన్న సంతర్పణ స్టార్ట్ అయింది. మాకు దాతలు వచ్చేసి 30 నెంబర్స్ దాతలు అయితే వచ్చారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంత విజయవంతంగా వినాయకుని ప్రోగ్రాం, దేవుని నవరాత్రులు కంప్లీట్ కావడానికి కారణం ఫస్ట్ దాతలే, అంతా మా ఊరు వాళ్ళే. ప్రతి ఒక్కరు మాకు ముందుకు వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. అన్న సంతర్పణ స్టార్ట్ అయింది. నైట్ కనుక కొంచెం వీడియో డల్గా వస్తుంది. అత్తమ్మ, అమ్మమ్మ అందరం కలిసి అన్నం దగ్గర క్యూ లైన్లో నిలబడ్డారు. అన్నదాతలుగా ముందుకొచ్చిన బొల్లు కాంతి, బొల్లు కవిత, వీళ్ళంతా దాతలేను. ఇంత విజయవంతంగా కావడానికి మెయిన్ దాతలేను. నైట్ వచ్చేసి 8 అయ్యింది.
స్వీట్, జిలేబీ, పాప్కార్న్, స్వీట్ అయితే పెట్టాము. ఇది మెయిన్ సెంటర్లో ఉంటుంది, కచేరీ ఆప్టెక్ అంటారు. ఇక్కడ విజయవంతంగా వినాయక చవితి, వినాయక చవితి 9 రోజులు విజయవంతంగా అయ్యాయి. మా ఛానల్ కొత్తగా చూస్తే లైక్, షేర్ చేయండి. ధనలక్ష్మి అగ్రికల్చర్, మీ రైతు బిడ్డ. అందరూ కూర్చొని తింటున్నారు, కొంతమంది నిలబడి తింటున్నారు. సో అందరికైతే వాటర్ అయితే సప్లై చేశాను నేను. అక్క, బావ, నేను, మా శ్రీవారు దేవుణ్ణి కదిలించాక మరొకసారి అన్న సంతర్పణ ప్రోగ్రాం లాస్ట్గా పెట్టి ఇంత విజయవంతంగా అవుతుంది కారణం ఆ విఘ్నేశ్వరుడే. శివుని ఆజ్ఞ, శివయ్య. మేము వండిన రైస్ రైస్ కోసం క్యూ లైన్ కట్టారు. విఘ్నేశ్వర, మాకు కావాల్సింది నీ లీలలే అయ్యా. కమిటీ మెంబర్స్ 15 మంది. పంతులతో లాస్ట్గా సన్మానం చేశాము. టూర్కి అయితే బయలుదేరుతున్నాము. శ్రీశైలం టూర్కి అయితే బయలుదేరుతున్నాము. వినాయకుని నిమజ్జనం మా చెరువులో నిమజ్జనం చేసేసాం. టూర్కి అయితే బయలుదేరుతున్నాం అందరం కలిసి. మొత్తం 30 మెంబర్స్ అయితే బయలుదేరి శ్రీశైలం అయితే వెళ్తున్నాం. శ్రీశైలం వల్ల ఉన్నాం ఇప్పుడైతే 30 మెంబర్స్. అందరం కలిసి ఆడుతూ పాడుతూ నవ్వుతూ తీర్థయాత్రకైతే.